ఈనాడు యవ్వన బిడ్డలు చూస్తే చాలా ఘోరంగా ఉన్నారండి. గంజాయికి అలవాటు పడిపోయి, డ్రగ్స్కి అలవాటు పడిపోయి, లవ్ అనే ఫైర్లో పట్టి పెట్టుకుని ఏమంటే వారు యవ్వన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారండి. అంటే సాతాను వారిని వాడుకుంటున్నాడు, సాతాను గుప్పుట్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. దేవుని చేతిలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలు ఏ రీతిగా ఆశీర్వదించబడతారు, ఎలా అభివృద్ధి చెందుతారని మనం చూస్తే యోసేపు జీవితాన్ని మనం పరిశీలన చేస్తే మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. పదిహేడు సంవత్సరాల వయసులో అతడు దేవుని దర్శనాలు చూశాడు, కలలు చూశాడండి. ఏమండి ఎందుకు అలా చూడగలిగాడు అంటే దేవుని యందు భయము అతనికి, అతని జీవితానికి ఆశీర్వాదం కలిగించిందండి. అతని జీవితానికి ఆశీర్వాదం కలిగించింది. మనం చూస్తే యోసేపు జీవితంలో ఎన్ని శ్రమల పాలయ్యాడు, ఎన్ని కష్టాలు పడాడు, ఎన్ని స్థలాల్లో అవమానపరచబడ్డాడు, గోతులో వేయబడ్డాడు, గోతులోంచి అమ్మి వేయబడ్డాడు. అమ్మి వేయబడిన వ్యక్తిని పోతీఫరు కొనుక్కున్న తర్వాత అతని భార్య నిందలు వేసింది. ఆ తర్వాత సరసాల వేయబడ్డాడు. ఎక్కడికైనా కూడా యోసేపు దారి తొలగలా, తొలగాడా?